నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైసీపీ లీడర్ ప్రెస్ మీట్, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి కేటీఆర్ ప్రెస్ మీట్, ఇరు పార్టీలపై ఫైర్. మాజీ మంత్రి కేటీఆర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
తెలంగాణ వాటా నలభై రెండు శాతం అనుకుంటే, ఎందుకంటే ఫిఫ్టీ ఎయిట్ ఫార్టీ టూ రేషియోలో పంపకాలు జరిగినాయి కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ అనుకుంటే తెలంగాణ వాటా తెలంగాణలోని పది జిల్లాలకు దక్కింది కేవలం పదివేల ఎనభై ఉద్యోగాలు మాత్రమే. మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నా, పదేళ్లలో తెలంగాణకు ఘనత వహించిన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణకు దక్కింది ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకాలు జరిపింది కేవలం పదివేలు, పది సంవత్సరాల్లో పదివేలు, అంటే సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాలు మాత్రమే. కానీ అదే కేసీఆర్ గారి ప్రభుత్వం ఏం చేసింది? ఇవాళ కొంతమంది మిత్రులు మాట్లాడుతుంటారు, కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలే చేయలేదు, అసలు జరగనే లేదు, ఏమీ కానే లేదు అని మాట్లాడుతూ ఉంటారు. కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఏంది అంటే, కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఇది. ఏం చేసింది? పరిపాలనా అనుమతులు కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కొత్త ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వంలో మేమిచ్చింది మొత్తం అనుమతి రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు. నేను ఈ పేపర్లన్నీ మీకు ఇస్తాను, మీరు అందరూ కూడా చూసుకోవచ్చు, తర్వాత సవివరంగా చూసుకోవచ్చు. రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు అను పరిపాలన అనుమతులు ఇవ్వడం జరిగింది. అందులో ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ జారీ చేసింది రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇందులో నేను ఒకసారి డీటెయిల్గా లిస్టు కూడా చెప్తాను. ఇందులో Telangana state public service commission ద్వారా అనుమతి ఇచ్చింది అరవై వేల తొమ్మిది వందల పద్దెనిమిది, నోటిఫికేషన్ జారీ చేసింది యాభై నాలుగు వేల పదిహేను ఉద్యోగాలు, భర్తీ చేసింది ముప్పై ఐదు వేల రెండు వందల యాభై ఉద్యోగాలు. ఇంకా ఒక పద్దెనిమిది వేల ఏడు వందల అరవై ఐదు ఉద్యోగాలు ప్రక్రియలో కొనసాగుతూ ఉన్నాయి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా యాభై వేల నాలుగు వందల ఇరవై ఐదు ఉద్యోగాలకు అనుమతి ఇస్తే నోటిఫికేషన్ నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై ఏడు ఉద్యోగాలకు జారీ చేస్తే నలభై ఏడు వేల అరవై ఎనిమిది ఉద్యోగాలు భర్తీ చేసినాము. ఒక వెయ్యి ఒక వంద డెబ్బై తొమ్మిది ఇంకా భర్తీ దశలో ఉన్నాయి.
గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఒకటి, కొంతమంది మిత్రులు మాట్లాడతారు అసలు టీచర్ ఉద్యోగాల భర్తీ జరగలేదు తెలంగాణలో అని. గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఉద్యోగాలకు అనుమతిస్తే పన్నెండు వేల తొమ్మిది వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేసినాం. మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు భర్తీ దశలో ఉన్నాయి, సారీ భర్తీ చేసిన ఉన్నాయి. తొమ్మిది వేల రెండు వందల పది భర్తీ దశలో ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సి ద్వారా ముప్పై నాలుగు వేల ఒక వంద ఉద్యోగాలకు అనుమతిస్తే అందులో నోటిఫికేషన్లు జారీ చేసింది ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు, పూర్తి చేసింది భర్తీ చేసింది ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు, భర్తీ దశలో ఉన్నది ఐదు వేల ఆరు వందల నలభై రెండు. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పద్నాలుగు వేల రెండు వందల ఎనభై మూడు ఉద్యోగాలకు అనుమతిస్తే తొమ్మిది వేల ఆరు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు నోటిఫికేషన్ జారీ చేసినాం. భర్తీ చేసింది రెండు వేల నలభై ఏడు, ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు భర్తీ దశలో ఉన్నాయి. యూనివర్సిటీ కామన్ బోర్డు, యూనివర్సిటీలను బీఆర్ఎస్ ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసిందని కొంతమంది మిత్రులు మాట్లాడతారు. అన్ని యూనివర్సిటీస్కి ఒక కామన్ బోర్డు పెట్టి చేయాలి, ఒక సిస్టమ్ తేవాలి, రిఫార్మ్స్ తేవాలనే ఉద్దేశంతో కామన్ బోర్డు అని పెట్టాం. దురదృష్టం ఏంటంటే యూనివర్సిటీ కామన్ బోర్డుకు మోకాలడ్డం ఒక మోకాలడ్డం పెట్టింది గవర్నర్ గారు. ఆ బిల్లుకు మోకాలు అడ్డు పెట్టి.
టీడీపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఈ కార్యక్రమాన్ని అంతా కూడా సిఎస్ జవహర్ రెడ్డి నడిపించారు. దగ్గర దగ్గర నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల వరకు సమయం ఇవ్వాలి నోటిఫికేషన్కి. వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క అర్హత ఉన్న అధికారి కూడా దానికి అప్లై చేసుకోవాలి. తర్వాత వాళ్ళ మీద ఏమేం కేసులు ఉన్నాయి, ఏమేం సర్వీస్ ఉంది, ఏమేమి వాళ్ళు రికార్డ్స్ పెట్టారు, అవన్నీ కూడా తరోగా, ఎందుకంటే ఒక ఐఏఎస్ ఉద్యోగం ఇచ్చేటప్పుడు, కన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వ శాఖలో ఇవాళ అవన్నీ కూడా చేయాల్సిన పరిస్థితుల్లో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కట్టుదిట్టంగా ఏదో ఒక విధంగా ఈ తతంగం అంతా కూడా పూర్తి చేసి తాను అనుకున్న వ్యక్తులకి కన్ఫర్డ్ ఐఏఎస్ పదవులు కట్టబెట్టడానికి జవహర్ రెడ్డి పడిన ఆత్రాన్ని ఇవాళ మీడియా ప్రశ్నిస్తూ ఉంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి స్పందన లేదు, సిఎస్ జవహర్ రెడ్డి నుంచి స్పందన లేదు. అడ్డగోలుగా కన్ఫర్డ్ ఐఏఎస్ ప్రక్రియని మీడియా ఘోషిస్తూ ఉంటే ఎందుకు మీరు నోరు తెరవలేకపోతున్నారు? నోటిఫికేషన్పై గోప్యత ఎందుకు? గడువు ఎందుకు తక్కువ పెట్టారు? ఆగమేఘాల మీద జాబితా ఎందుకు రెడీ చేశారు? దరఖాస్తులు స్క్రూటినీ కూడా ఎందుకు సవివరంగా చేయలేదు? పాత జాబితాలో ఉన్న పేర్లు మళ్ళీ ఎందుకు పెట్టారు? ఎన్నికల కోడ్ ముందే ఎందుకు హడావుడిగా కన్ఫర్మ్ చేసేసుకోవాలి, అన్నీ కన్ఫర్మ్ చేసుకోవాలని ఎందుకింత ఆరాటం పడ్డారో సిఎస్ జవహర్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి చెప్పాలి. అస్మదీయులు అస్మదీయుల కోసం ఇంత అడ్డగోలుగా ఇంత ఆత్రంగా చెయ్యాలా అని చెప్పి నేను జవహర్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి మరి ఈ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కనుసన్నల్లో జగన్నాటకంలో లండన్లో ఉన్న ఆయన ఆదేశాల మేరకు స్వామి భక్తి ప్రకటిస్తూ ఉన్న సిఎస్ జవహర్ రెడ్డి దీని మీద ప్రజలకు సమాధానం చెప్పాలి, సంజాయిషి చెప్పాలి. సిఈసి దీని మీద దీన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఈరోజు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ ఎవరైతే అధికార యంత్రాంగం secretary department of personnel and training government of ఇండియాలో వారికి ఉత్తరం రాశారు. అట్లాగే చీఫ్ ఎలక్షన్ కమిషన్కి న్యూఢిల్లీకి ఉత్తరం రాశారు. అట్లాగే Avinash Kumar principal secretary A P incharge ఏదైతే ఎలక్షన్ కమిషన్ విధులు చూస్తూ ఉన్నారో ఆయనకు కూడా ఈ ఉత్తరం రాయడం జరిగింది. ఏదైతే హడావుడిగా ఆర్భాటంగా ఇవాళ రాష్ట్ర కేడర్ అధికారులు ఐఏఎస్లను ఎంపిక చేసేందుకు ఇంటర్వ్యూలు నిర్వహించేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ప్రతిపాదనలు పంపడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు ఉన్నందు ఉన్నందువల్ల ఈ పదోన్నతుల ప్రక్రియ చేపట్టడం అనేది సరైన నిర్ణయం కాదని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే యూపీపీఎస్సీ చైర్మన్కి కూడా చాలా క్లియర్గా వివరాలను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కి కూడా వివరాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. ఏదైతే మొండితనంతో ఇంటర్వ్యూలు నిర్వహిస్తే పూర్తిగా ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్టే. ఈ పదోన్నత జాబితాలో ఉన్నవారు కూడా ఎవరైతే ఇవాళ మీరు షార్ట్ లిస్ట్ చేస్తూ ఉన్న నలభై తొమ్మిది మంది అని చెప్తా ఉన్నారో కమర్షియల్ డిపార్ట్మెంట్లో చాలామంది అర్హత ఉన్న వ్యక్తులు అప్లై చేసుకోవడానికి కనీసం నోటిఫికేషన్ కూడా సచివాలయంలో హెచ్ఓడీలకు కూడా తెలియజేయాల మీ నోటీస్, మీ నోటిఫికేషన్. అంటే ఏ స్థాయిలో అధికార దుర్వినియోగం జరుగుతూ ఉంది, ఏ స్థాయిలో మీరు అస్మదీయుల కోసం పనిచేస్తూ ఉన్నారు, ఏ స్థాయిలో మీ జిల్లా స్థాయి అధికారు మీ జిల్లా అధికారుల్ని, మీ అస్మదీయుల్ని, మీ బంధుగణాన్ని, మీకు సంబంధించిన వ్యక్తుల్ని తెచ్చుకోవటానికి మీరు ధనంజయ రెడ్డి, జవహర్ రెడ్డి ఎంత ఆరాట పడతా ఉన్నారో ఈ వాస్తవాలన్నీ కూడా ఇవాళ మీడియా ద్వారా బయటకు వచ్చాయి. మీరు కట్టబెట్టి మీరు ఎవరైతే ఇవాళ షార్ట్లు ఇచ్చే నలభై తొమ్మిది మంది వచ్చారని చెప్తున్నారో ఆ నలభై తొమ్మిది మందిలో మీకు కావాల్సిన వాళ్ళని, మీ అస్మదీయుల్ని, మీ జిల్లా వ్యక్తులకు మెజార్టీ నెంబర్ ఇచ్చి దగ్గర దగ్గర పది మందిని ఎంపిక చేశారు అతి తక్కువ సమయంలో, ఎటువంటి నిబంధనలు కూడా పాటించకుండా, ఎటువంటి ఎన్నికల నిబంధనలు ఏ లెక్క పెట్టే పనే లేకుండా అడ్డగోలుగా ఈ పది మందిలో ఐదు మంది మీ సొంత జిల్లా, మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని, మీ జిల్లాకు సంబంధించిన వాళ్ళని. పది మందిలో ఐదుగురు ఉన్నారు. నలభై తొమ్మిది మందిలో పది మందిని ఏరారు. ఆ పది మందిలో మీకు కావాల్సిన ఇద్దరు వ్యక్తులు ఎవరైతే గడికోట మాధురి స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్లో అధికారి, డీడీ స్థాయిలో ఎనిమిది సంవత్సరాల సర్వీస్ పూర్తి చేయాలని రూల్స్ ఉన్నప్పటికీ కూడా కేవలం డీడీ క్యాడర్లో రెండు సంవత్సరాలు అర్హత ఉన్నప్పటికీ కూడా.
టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ రెడ్డిపై మండిపడ్డారు.
నీ దగ్గర లేదా? ఉంటే ఆ రోజునే వచ్చింది కదా, లోకమంతా కోడే కూసింది. ఆ రోజున మీ గౌరవ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మంది మార్బలంతో ఆ బూత్లోకి వెళ్ళటం, ఆ బూత్లో ఉన్న పిఓస్ అధికారులందరూ కూడా లేచి నిలబడి ఆయన్ని స్వాగతించటం, నమస్కారాలతోటి ఈయన సరాసరి అక్కడికి వెళ్ళటం, దాన్ని బద్దలు కొట్టటం, అవన్నీ కూడా వీవీప్యాట్స్ అన్నీ బయటపడటం. వీవీప్యాట్ చూశాడు ఆయన, ఆరు వైసీపీ, ఇరవై రెండు టీడీపీ. గంగ వెర్రులు ఎత్తాడు ఆయన. ఈ బూత్లోనే ఈ రకంగా టీడీపీకి ఇంత మెజార్టీ ఉంటే నా బతుకు అవుట్, నేను ఓడిపోతున్నానని ఏదో అసలే కోతి కళ్ళు తాగింది, నిప్పు తొక్కింది, ఇంకెట్లా ఉంటుంది ఆ కోతి పరిస్థితి? అదే ఆ రోజున మిస్టర్ పిన్నెల్లి పరిస్థితి. బద్దలు కొట్టాడు, బయటపడింది, మెజార్టీ టీడీపీకి వస్తుంది, ఏది అబ్సల్యూట్ మెజార్టీ టీడీపీ కనపడుతుంది. ఏమి చేయాలో అర్థం వల్ల కనిపించిన టీడీపీ వాళ్ళందరినీ కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. మా శేషగిరి ఏజెంట్గా ఉంటే అతన్ని ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడు, బయటకు వచ్చినంత వీడిని వేసేయండి రా అని చెప్పాడు, వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడు. అది అటెంప్ట్ మర్డర్ కాదా? అక్కడ ఉన్న పోలీసులు ఏం చేశారండి? గాడిదలుగా, సారీ, అతను ఏం చేశారండి? ఇద్దరు పోలీసులు వేస్తే వాళ్ళు పట్టుకోవద్దండి ఇతన్ని, పట్టుకొని బంధించి పెడరెక్కలు విరిచి కట్టి తాడుతో కట్టి, లేకుంటే హ్యాండ్ కప్ ఉంటే హ్యాండ్ కప్ వేసి అతను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళొద్దండి. దగ్గరుండి కారు ఎక్కించి పంపిస్తారా? అది మీ పోలీసులు, నువ్వు నియమించిన పోలీసులు, నీ తాబేదారులుగా పనిచేసిన పోలీసులు. చంద్రబాబు గారికి సంబంధం అండి? ఈ రోజున నీ గత ఏంటి? పరారులో ఉన్న పోలీస్ అంటే తడుపుకుంటున్నావు నువ్వు. నీ పేరు చెబితే పోలీసులు కూడా ఆ రోజు తడుపుకున్నారు. ఇప్పుడు పోలీసుల పేరు చెబితే నువ్వు నీ తమ్ముడు తడుపుకోవట్లా?
ఇంకా మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడతారా? నేను అడుగుతున్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ఇంకా నువ్వు ప్రెస్ పెట్టి మాట్లాడే ధైర్యం ఉందా నీకు? వాళ్ళ నాయకుడు అంట వెళ్ళేటప్పుడు అంట నూట నలభై నాలుగు వస్తాయిలే అన్నా అని ఈయనకు చెప్పాడంట. ఏంటి నూట నలభై నాలుగు వచ్చేది? ఎక్కడ నీకు నూట నలభై నాలుగు వచ్చేది? ఇంకా ఎవరిని మోసం చేస్తావు మిస్టర్ చీఫ్ మినిస్టర్? ఇంకా ఎవరిని మోసం చేస్తావు అంటే జారిపోతున్నారు అందరు కూడా. కొన్ని చోట్ల తమ్ముడు నవ్వుతున్నావు, కొన్ని చోట్ల ఏజెంట్గా ఉండటానికి రావటం లేదు కౌంటింగ్కి, తెలుసా మీకు? అది నేను చెబుతాను. ఆ విలేజ్ కూడా, ఆ విలేజ్లో నేను ఇదే ఆ సెంటర్లో సారీ ఆ సెంటర్లో నేను కౌంటింగ్ ఏజెంట్గా వెళ్ళను. ఎందుకు ఈ పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది? అన్ని రోజులు ఒకలాగా ఉంటాయనుకున్నావు. లేదు, ప్రజలు తిరగబడిన రోజున ఒక నిశ్శబ్ద విప్లవం మీకు తెలియకుండా మీకు తెలియకుండా భగ్గుమని మండింది ఆ రోజున. అన్ని పోలింగ్ బూతుల్లో కూడా ఆ నిశ్శబ్ద విప్లవ గొప్పతనాన్ని చూపించారు. నేను ఆ బటన్ నొక్కా, నేను ఈ బటన్ నొక్కా అన్నది ఏమీ లేదండి. ప్రజలకి అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలా, డెవలప్మెంట్ కావాలా, రాష్ట్రం ప్రజాస్వామికంగా నడవాలా, రాజ్యాంగబద్ధంగా నడవాలా, స్వేచ్ఛగా బజార్లకు వెళ్లే అవకాశం వారికి కావాలా, అర్ధరాత్రి అయినా క్షేమంగా తిరిగి వచ్చే పరిస్థితులు కావాలా. అవి ఉన్నాయా? నేను ఒక మాచర్ల అడుగుతున్న పిన్నెల్లిని, ఉన్నాయా? క్షేమంగా తిరిగి రాగలడా? మీ తురకా కిషోర్ దెబ్బకి, నీ ఇద్దరు దెబ్బకి ఎవరైనా వస్తారా? కానీ ఇప్పుడు బయటకు వస్తున్నారు జనం అంతా. సాయంత్రం అయితే మాచర్ల సెంటర్లో కూడా జనంతో నిండిపోయింది. ఎందుకు? స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారు. ఎప్పుడైతే ఈ అన్నదమ్ములు ఇద్దరు పరారులో ఉన్నారో, ఎప్పుడైతే పోలీసులు వీళ్ళు వెంటబడ్డారో, వీళ్ళు అసలు భద్రయ్యలు కాదు, వట్టి వట్టి ఉత్తి భద్రయ్యలు అని తెలిసిన తర్వాత జనమంతా కూడా మాచర్లలో వీధుల్లో సరదాగా తిరుగుతున్నారు. చెన్నకేశ్వరుడు గుడి దగ్గర స్వేచ్ఛగా వెళ్తున్నారు, దేవుణ్ణి స్వేచ్ఛగా సందర్శించుకుంటున్నారు. అక్కడ మీరెప్పుడైతే
కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వారు మాట్లాడారు.
గారు అనేటటువంటి వ్యక్తి తీర్మానం వల్ల వ్యక్తిగతంగా మాట్లాడిన విషయాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ కాకముందు మాట్లాడినవి వేరు, నేను కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పుడు మాట్లాడేది వేరు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాదు, అదొక్కటే కాదు, అనేక విషయాలు ఉన్నాయి. ఆ విషయాలన్నింటినీ పక్కన పెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వారితో మాట్లాడటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని ముందుకు తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ద్వారా ప్రజలకి కావలసిన అన్ని సహాయ కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి ఒక వ్యక్తిగా ఒప్పుకొని ముందుకొచ్చాడు. చాలా మంది వేరే పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, అనేక దగ్గర వేరే పార్టీలో ఉన్నప్పుడు అనేక విషయాలు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ద్వారా పనిచేస్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మన కామ్రేడ్స్ అందరినీ పిలిచారు, టీజేఎస్ నాయకుడిని పిలిచారు. ఇంతకుముందు ఎప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులకి అపాయింట్మెంటే లేదు. Half an hour forty five minutes అనేక విషయాలు మాట్లాడారు. వ్యక్తిగత సమస్యలు కూడా మళ్ళీ వన్ టు వన్ కూడా మాట్లాడారు. ముఖ్యమంత్రి అంటే అందరి ప్రజల సమస్యలను తెలుసుకోవాలనే ఆలోచనతో చేశారు. అది కాంగ్రెస్ కల్చర్, అదే నడవబోతుంది. రేపు అది ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ కొన్ని రాజ్యాంగపరమైన హక్కులు వాళ్ళకి ఎందుకు ఇచ్చారంటే వాళ్ళంతా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారు. వాళ్ళు కూడా ముందుకు తీసుకొని పోవాలని రాజ్యాంగ హక్కులు ఇచ్చారు. వాటి మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచి ఉండొచ్చు. ఇప్పుడు అవి లేవు. ఇప్పుడంతా రాజ్యాంగం, కాంగ్రెస్ పార్టీ ఆలోచన, దాని మీదనే మన తీన్మార్ మల్లన్న గారు ముందుకు పోతారు. కాబట్టి వారికి అందరూ ఓట్లేసి గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ గా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ప్రార్థిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. అంజయ్య గారికి ఇంగ్లీష్ రాదు, తెలుగు కూడా పెద్దగా రాదు. ఒక హిందీలో ఉర్దూలో బాగా మాట్లాడేవాడు. కానీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. చరిత్ర తెలియనోడు పరిపాలన చేయడానికి అనర్హుడు, ఒక పార్టీని నడపడానికి కూడా అనర్హుడు. ఏం మాట్లాడుతున్నారు? బిట్స్ పిలానీ చదివినోడే పట్టభద్రుడైతే వాళ్ళ కాలేజీలో పోయి ఓట్లు అడగమనండి. బిట్స్ పిలానీలో చదువుకునే వాళ్ళనే ఓట్లు అడిగి ఆయన గెలిపించమనండి. ఇప్పుడు ఎవరు పట్టభద్రులు అంటే B A, BCom, B S C, B E, M B B S, నేను డాక్టర్ని, వీళ్ళందరూ కలిసి ఒక పట్టభద్రుల జరిగేటటువంటి బిట్స్ పిలానీ కాలేజీలో జరిగే ఎన్నికలు ఇవి. ఏం మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు? అందువల్లనే మొన్న మిమ్మల్ని ఎన్మాస్ గా ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రభుత్వంలో తెచ్చారు. ఏం మాట్లాడాలో తెలియక రోజు శాపనార్థాలు పెట్టడమే మీ దగ్గర ఉన్న పని. శాపనార్థాలు ఎవరు పెడతారో తెలుసా? అత్యంత బలహీనుడు, చేతకాని వాడు, ఏమీ చేయలేని వాడు ఊరికనే శాపనార్థాలు పెడతాడు. బలమైన వాడు ఆరోపణలు చేస్తాడు, నిరూపిస్తాడు, యుద్ధం చేస్తాడు. అదేం లేదు నీ దగ్గర. తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ మాటలను విత్డ్రా చేసుకోవాలి. నువ్వు పట్టభద్రులకు జరిగేటటువంటి ఎన్నికల్ని అవమానపరుస్తున్నావు. అసలు నీ మీద కేసు పెట్టాల.
బిట్స్ పిల్లలు ఏంటబ్బా పల్లి బఠానా నమ్ముకున్నాడు అంటే ఏమన్నా అర్థం ఉందా?
వైసీపీ లీడర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
కౌంటింగ్ చేసిన తర్వాత ప్రజల్లో మనకున్న విలువ ఏంటో తెలియాలి, ప్రజలు మన గురించి ఏమనుకుంటారో తెలియాలి. మంచిగా ఆలోచిస్తా అంటే మంచిగా వస్తుంది, తప్పు చేస్తే ప్రజాభిప్రాయాన్ని మనం ఫీల్ చేసినట్టు వస్తుంది, మనకు వద్దని చెప్పారు. అరవై ఐదు పర్సెంట్ తుమ్మలగుంట పోలింగ్ ఎందుకు అవుతుంది? నిజంగా నేను చేయాలనుకుంటే ఎవరు నిలబడతారు బూతులు? అక్కడ మా ఊర్లో ఊరంతా ఒకటిగా ఉన్నప్పుడు, తొంభై శాతం ఒకటిగా ఉన్నప్పుడు మేము మేము పోలింగ్ జరిగింది కదా, అరవై ఐదు పర్సెంట్ పోలింగ్ అయింది కదా, అరవై ఐదు పర్సెంట్ పోలింగ్ అయిందంటే అర్థమేమి? నేనే చెప్పాను క్లియర్గా, రే మనకు వద్దు, మన మీద ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటో తెలియాలి అంటే మనం తప్పు చేయకూడదు, ఒక ఓటు కూడా మనం తప్పుగా మార్కులు వేయించకూడదు. ప్రజలు ఓటు ఓటు అయినాయి, రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాం ప్రజలు మనకున్న స్థానం ఏందో, ప్రజలు మనం అంటే ఉన్న గౌరవం ఏందో ఒకసారి తెలుసుకుందాం, ఒకసారి వదిలేయని చెప్పాను. మీరు ఆలోచించాలి ఒకసారి కూడా. ఆత్మీయులారా, నేను చెప్తాను ఈరోజు కూడా నాన్నగారు కూడా, నా శ్రీమతి నాన్నగారు కూడా, రాజకీయాలు జీవితంలో ఒక భాగమే తప్ప జీవితం ఎప్పుడు రాజకీయం కాదు. రాజకీయం కూడా జీవితంలో చెయ్యాలంటే లీడర్ అనేవాడు ఎప్పుడు యాక్టర్గా ఉండకూడదు, నాయకుడు అనేవాడు ఎప్పుడు. తను ఒకసారి చెప్పారు, తిరుచ చంద్రగిరిలో ధర్నా చేశారు. చంద్రగిరిలో ధర్నా చేస్తూ ఆ రోజు కిరోసం తెచ్చిపెట్టుకొని, ఇంట్లో కిరోసం తెచ్చిపెట్టుకొని నన్ను అరెస్ట్ అయితే నేను పోసుకుంటా, అరెస్ట్ అయితే ఆత్మహత్య చేసుకుంటానన్నాడు. సో అధికారులు కుయ్యమని అడుక్కున్నారు, చేశారు. ఆర్టీఓ ఆఫీస్కి వచ్చారు, పెట్రోల్ పోసుకున్నారు ఆర్టీఓ ఆఫీస్లో. ఏమని, నేను పెట్రోల్ పోసుకొని ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, నువ్వు సూసైడ్ చేసుకుంటానన్నాడు. ఆ తర్వాత ఎలక్షన్ జరిగేటప్పుడు సాక్షాత్ లోకేష్ గారు సమక్ష తప్పట్టున్నారు. లోకేష్ గారి సమక్షంలో నాకు కానీ ఓటు వేయకపోతే నాలుగైదు తర్వాత నా శవం చూస్తానన్నట్టు మాట్లాడాడు, నేను చచ్చిపోతానన్నట్టు మాట్లాడాడు. నేను అడుగుతున్నా, తను తన వీడియోలు పెట్టాడు, వాట్సాప్లో పెట్టారు, చాలామంది చూపించారు. అలా తను ఓటు వేయకపోతే తను ఏదో చేసుకుంటే నాలుగైదు తర్వాత ఇంకా నేను ఉంటాను ఉండను అని చెప్తున్నాడు, ఎమోషనల్గా పబ్లిక్ని ఓటు కోసం ఇలా ఆత్మహత్య చేసుకుంటానంటూ మాట్లాడుతున్నాడు, నేను కౌంటర్ ఇద్దామంటే నేను ఆ రోజు ఒకటే చెప్పా, మరి లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా నాయకుడు అనేవాడు ఎప్పుడు ధైర్యం చెప్పేవాడు నాయకుడు, నడిపించేవాడు నాయకుడు, నడిపించేవాడు నాయకుడు కావాలా, ఒకటి ఇబ్బంది వస్తే భుజం తట్టేవాడు నాయకుడు కావాలా. ఒక చిన్న ధర్నా చేసి సూసైడ్ చేసుకుంటాను వాడు, దొంగ సూసైడ్ చేసుకుంటాను వాడు, నా ఓటు అయిపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను, నాలుగు తర్వాత నా శవాన్ని చూస్తాననేవాడు నాయకుడు ఇప్పుడు కాలేదా? పదవులు పదవులు రావచ్చు రాకపోవచ్చు, కానీ నాయకుడు ఇప్పుడు కాలేడు, నువ్వు వదిలేరా అని చెప్పిన. నాకన్నా విధంగా చెప్పిన కౌంటర్ ఇద్దామంటే అవసరం లేదు, వదిలే, అతను నాయకత్వ లక్షణాలు రావాలంటే ముందు తనకు ధైర్యం రావాలి.
ఎంత ధైర్యం రావాలంటే బాధపడేవాడిని ఓదార్చగలగాల, భయపడేవాడిని ధైర్యం చెప్పగలగాల, నడిపించగలగాల. నడిపించగలిగేవాడు నాయకుడు అవుతాడు తప్ప నేను ఏదో చేసుకుంటాను నాకు జరగకపోతే అనేవాడిని నాయకుడు ఎలా అవుతాడు నాకు అర్థం కావడం లేదు. తప్పట్టాలని కాదు. ఇప్పుడు ఆ మాట అనేది నోట్లో ఎప్పుడు ఏ నాయకుడు కూడా రానే రాకూడదు. ఒక్కసారి నోట్లో నుంచి ఒక్కసారి నేను ఏదో చేసుకుంటా, ఆత్మహత్య చేసుకుంటా ప్రతిదానికనే వ్యక్తి తన జీవితకాలంలో ఎప్పుడు కూడా, ఈరోజు రాజకీయాలు పక్కన పెడదాం, ఆ మనస్తత్వం తనకు అలవాటు అయిన తర్వాత తనకి ఎప్పుడు తన మీద తనకు నమ్మకం ఉండదు. మీరు గుర్తుపెట్టు, మీకైనా కూడా, నాకైనా కూడా, నా బిడ్డలకైనా కూడా చెప్తున్నా, తన మీద తనకు నమ్మకం లేనివాడు ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుతాడు, అది చేసుకుంటే ఇది చేసుకుంటాను. ఇప్పుడు అలా అనకూడదు. నాయకుడు అనేవాడు తనకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, జీవితంలో ఎప్పుడు కూడా నాని గారిని కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా, ఎప్పుడు కూడా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వైసీపీ లీడర్ ప్రెస్ మీట్, పలు అంశాలపై వివరణ. మాజీ మంత్రి కేటీఆర్ ప్రెస్ మీట్, ఇరు పార్టీలపై ఫైర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.